Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Sandeep రెడ్డితో ప్రభాస్ సినిమా అనగానే ఇప్పటి వరకు చూడని డార్లింగ్ను చూడబోతున్నామని అంతా ఫిక్స్ అయ్యారు. అందుకు తగ్గట్టే ఫస్ట్ టైం ప్రభాస్ చేత కాకి డ్రెస్ వేయిస్తున్నాడు సందీప్. Spirit సినిమాలో పవర్ఫుల్ కాక్గా కనిపించనున్నాడు రెబల్ స్టార్. అర్జున్ రెడ్డిలో విజయ్ దేవరకొండ, యానిమల్ సినిమాలో రణదీవ్ కపూర్ని సందీప్ ఎలా చూపించాడో చూశాం. అలాంటిది పాన్ ఇండియా కటౌట్ ఉన్న ప్రభాస్ను ఏ రేంజ్లో చూపిస్తాడనేది ఊహకు కూడా అందకుండా ఉంది. ఇప్పటి వరకు ఈ సినిమాలో డ్యూయల్ రోల్లో కనిపించనున్నట్లుగా వార్తలు రాగా ఇప్పుడు మరో న్యూస్ తెరపైకి వచ్చింది. Spirit లో ప్రభాస్ మొత్తం మూడు పాత్రలు పోషిస్తున్నారని టాక్ వినిపిస్తుంది. పోలీస్ పాత్రతో పాటు లవర్ బాయ్గా, పవర్ఫుల్ గ్యాంగ్స్టర్గా కనిపించనున్నాడట. అంతేకాదు, గ్యాంగ్స్టర్ రోల్కు సంబంధించి విదేశాల్లో స్పెషల్ ట్రైనింగ్ కూడా ప్లాన్ చేశాడట. ప్రస్తుతం ప్రభాస్ నటిస్తున్న రాజాసాబ్, పూజీ సినిమాలు పూర్తి చేసి వెంటనే ఆ పాత్రకు సంబంధించిన శిక్షణ కోసం జపాన్ వెళ్ళనున్నాడట. ఆ తర్వాత రష్యాలో కూడా అదే పాత్రకు సంబంధించి మరికొంత శిక్షణ తీసుకుంటున్నాడని సమాచారం. ఒకవేళ ఇదే నిజమైతే బాక్సాఫీస్ దగ్గర ఇప్పటి వరకు ఊహించని విధ్వంసం చూడబోతున్నాం అనే చెప్పాలి. ఒక్క ప్రభాస్నే బాక్సాఫీస్ తట్టుకోవడం కష్టం. అలాంటిది త్రిపాత్రాభినయం అంటే ఇంకెలా ఉంటుందో ఊహించుకోవచ్చు. అందులోనూ సందీప్ మేకింగ్ పాన్ ఇండియా రికార్డులన్నీ బద్దలవడం గ్యారంటీ. మరి సందీప్ ఎలా ప్లాన్ చేస్తాడో చూడాలి మరి. సో ప్రభాస్ ఈసారి త్రిపత్రాభినయం సినిమా ఎలా ఉంటుందో వెయిట్ అండ్ సీ. Thank.